మహేంద్రవనం గ్రామంలో సురేష్, శశిధర్ అని ఇద్దరు స్నేహితులుండేవారు. ఒకరిపై ఒకరికి వల్లమాలిన ప్రేమ, ప్రాణస్నేహితులు కూడా. సురేష్ శ్రీమంతుల బిడ్డ, శశిధర్ అనాథైనా ఏనాడూ వీరిద్దరి మధ్య పేద ధనిక తారతమ్యాలు రాలేదు. ఇలా ఉండగా ఒకరోజు సురేష్ ఏదో ఆలోచిస్తూ ఉండగా అక్కడికి వచ్చిన భార్య ఉషా,
ఏంటి అంత పరధ్యానంలో ఉన్నారు? ఎవరు వచ్చారో కూడా తెలియని పరధ్యానంలో ఉన్నారు. అంత సుదీర్ఘంగా ఆలోచించే విషయమేమిటో?
మరో 2 రోజుల్లో నా ప్రాణమిత్రుడు పుట్టినరోజు రాబోతుంది. ఆ రోజు నాకెంతో ప్రత్యేకం. ఎందుకంటే ఆ రోజే వాడు నాకు పరిచయమయ్యాడు. వాడికి తల్లిదండ్రులు లేరు, అనాథాశ్రమంలో పెరిగాడు. నాకు ఏ రోజు పరిచయమయ్యాడో ఆ రోజే వాడి పుట్టినరోజుగా జరుపుకుంటున్నాడు.
మీ స్నేహాన్ని చూస్తుంటే ఈర్ష్యగా ఉందండి. అటువంటి స్నేహితుడు దొరకడం అదృష్టం.
శశిధర్ చాలా తెలివైనవాడు ఉషా. అందుకే నా మిత్రుడని కాకుండా వాడి ప్రతిభ ఆధారంగానే మా సంస్థలో సలహాదారుడి ఉద్యోగం ఇప్పించాను. అనుకున్నట్లుగానే వాడి తెలివితేటలతో సంస్థను లాభాల బాటలో నడిపిస్తున్నాడు.
అప్పుడే అక్కడికి వచ్చిన గ్రామ ప్రెసిడెంట్ రఘురామయ్య,
ఏంటి భార్యాభర్తలిద్దరూ తీక్షణంగా మాట్లాడుకుంటున్నారు?
ప్రెసిడెంట్ గారా? అదేంటి రఘురామయ్య గారు, కబురు పెడితే నేనే వచ్చేవాణ్ణి కదా.
పర్వాలేదులే సురేషు, బయటకు వెళుతుంటే ఎందుకో గుర్తుకొచ్చావు. ఓసారి చూసినట్టుంటుందని వచ్చానులే.
చెప్పండి, ఏంటి విశేషాలు?
ఏమీ లేదు, రేపు ధాన్యం అమ్మకానికి పట్నానికి వెళ్తున్నాను. అలాగే నీ పొలం ధాన్యం కూడా అమ్మమంటే అమ్ముతాను.
ఈసారికి ధాన్యం అమ్మదలుచుకోలేదు బాబాయ్ గారు.
ఏమ్మా, బంధువులేమన్నా వస్తున్నారా? లేదా శుభకార్యమేమైనా ఉందా?
అదేం లేదండి, ఈరోజు నా స్నేహితుడు శశిధర్ పుట్టినరోజు. వాడి జన్మదినం సందర్భంగా మన మహేంద్రవనం గ్రామస్తులందరికీ అన్నదానం చేద్దామని, ఆ విషయం గురించి మాట్లాడాలని మీ దగ్గరికే వద్దామనుకున్నాను. ఇంతలో మీరే వచ్చారు.
మీలా ఇంత ప్రేమగా ఉండేవారు బహుశా ఎవ్వరూ ఉండరేమో అని నాకనిపిస్తుంది.
అని మాట్లాడుతూ ఉండగానే సురేష్ చేతికి ఉన్న ఉంగరాన్ని చూస్తారు రఘురామయ్య.
సర్లే, బస్సొచ్చే వేలయ్యింది, నేను వెళ్తాను.
అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు రఘురామయ్య.
అసలు విషయం మర్చిపోయాం ఉషా. పుట్టినరోజు కదా, వాడి కోసం ఈ ఉంగరం కొన్నాను. జన్మదినం నాడు బహుకరిద్దాం.
సురేష్ ఉంగరం అక్కడ బల్లపై పెట్టి స్నానానికి వెళతాడు. కాసేపటికి వచ్చేసరికి ఉంగరం ఉండదు. భార్యకి చెబితే కంగారు పడుతుందని చెప్పడు. శశిధర్ని కలిసి వస్తానని చెప్పి వెళతాడు.
నా ప్రాణమిత్రుడు శశిధరుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇందాక నా చేతి ఉంగరం పోయింది శశి, ఎక్కడ పోయిందో అర్థం కావడం లేదు.
ఏంటి సురేష్, అంత అజాగ్రత్త అయితే ఎలా?
అయినా నాకు తెలియకుండా ఉంగరం ఎప్పుడు కొన్నావు?
మొన్న కొన్నానులే గాని ఆ ఉంగరం ఎలాగోలా అది దొరికేలా చెయ్యి. లేకపోతే మీ వదినతో పెద్ద గొడవైపోద్ది.
సరే, కంగారు పడకు. ఎక్కడ పెట్టావు?
గుర్తుకు రావడం లేదు.
భోజనం చేసే ముందు తీసి పక్కనేమన్నా పెట్టావా?
లేదు, తీయలేదు. అన్నం తినేటప్పుడు నా చేతికే ఉంది.
మరి స్నానానికి వెళుతున్నప్పుడు ఏమైనా తీసావా?
అవును, స్నానం చేసే ముందు తీసి బల్ల మీద పెట్టాను.
మరి అక్కడ వెతికావా?
ఇల్లంతా వెతికాను, కాని ఎక్కడా దొరకలేదు.
ఆ సమయంలో ఇంటికి ఎవరన్నా వచ్చారా?
ప్రెసిడెంట్ రఘురామయ్య గారు వచ్చారు.
ఆయన చాలా మంచివాడు. ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆయనే పరిష్కరిస్తాడు. ఆయన కాకుండా ఇంకెవరొచ్చారు?
పాలవాడు వచ్చాడు. నేను స్నానం గదిలో ఉన్నాను. మీ వదిన పెరట్లో బట్టలు ఆరేస్తుంది. నేను పాలు అలమారలో పెట్టి వెళ్ళిపోమని అన్నాను.
స్నానం చేసి వచ్చిన తర్వాత ఉంగరం తీసుకోలేదా?
ఉంగరం పెట్టుకుందామని చూశాను, కనపడలేదు.
పద, ఒకసారి ఇంటికి వెళ్ళి చూడొచ్చు.
ఇంటికి వెళ్ళిన తరువాత
ఉంగరం ఎక్కడ పెట్టావు?
ఇదిగో ఈ బల్ల మీద పెట్టాను.
నాకెందుకో ఈ ఉంగరం పాలవాడు తీసాడేమో అనిపిస్తోంది.
ఆ ఉంగరం ఖచ్చితంగా పాలవాడు తీసి ఉండడు.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు?
వాడి పేరు వేణు. పేరుకు పాలవాడైనా వాడికి ఆత్మాభిమానం ఎక్కువ. ఒకరోజు ఇలాగే నా వాచిపోయింది. అప్పుడే అక్కడికి వచ్చిన వేణును చూసి, నువ్వేమైనా చూశావా అని అడిగాను. అంతే, ఆ మాటను ఎంతో అవమానంగా భావించిన వేణు అప్పటినుంచి మాకు పాలు పోయడం మానేశాడు. ఈ మధ్యనే మళ్ళీ మాట్లాడి పాలు వేయమని ఒప్పించాను.
నేను ఒక్కసారి వేణుతో మాట్లాడచ్చా?
అందులో ఏముంది, ఇప్పుడే పిలిపిస్తా
అని పాలవాడు వేణుకు కబురు పంపగా అక్కడికి వస్తాడు వేణు.
చూడు వేణు, ఈరోజు నా మిత్రుడు సురేష్ చేతి ఉంగరం పోయింది. తను ఇంట్లో బల్లపై పెట్టి స్నానానికి వెళ్ళాను అంటున్నాడు. ఆ సమయంలో ఎవరన్నా వచ్చారా అంటే నువ్వే వచ్చావు అంటున్నాడు. ఈ విషయంలో నేను అనుమానించట్లేదు, కానీ పాలు పోయడానికి వచ్చినప్పుడు అక్కడున్న ఉంగరం గాని ఏమన్నా చూసావా? అసలు అప్పుడు ఏం జరిగిందో కాస్త చెబుతావా?
దీనికే ఇంతలా అడగాలా? కానీ ఈరోజు పొద్దున్నే పాలు పోయడానికి నేను రాలేదు.
నువ్వు రాకపోతే మరి ఎవరొచ్చారు?
పొద్దున్నే నాకు వేరే పని పడి పొరుగురు వెళ్లాల్సి వస్తే మా కొడుకు సూరిగాడిని పంపించాను. కానీ వాడు చదువుకుంటున్న కుర్రోడయ్యా, వాడు అటువంటి పనేది చేసుండడు.
తను దొంగతనం చేశాడని మేమనడం లేదు. పాలు వేసే సమయంలో అక్కడ బల్ల మీదున్న ఉంగరం గాని చూశాడేమో అని వాకాపు చేయడం కోసం అంతే. నువ్వు గాబరా పడకుండా మీ కొడుకునొక్కసారి రమ్మంటే విచారించి పంపించేస్తాం
అని శశిధర్ చెప్పడంతో కొడుకును తీసుకొచ్చేందుకు వెళతాడు వేణు.
మిత్రమా, మనం ఒక్కసారి రఘురామయ్య గారి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పవచ్చు.
ఆయన ఉదయం పట్నం వెళ్లారు.
ఈ పాటికే వచ్చేసి ఉంటారులే, వెళ్దాం పద.
అక్కడి నుంచి రఘురామయ్య ఇంటికి వెళుతుండగా మార్గం మధ్యలో తల్లీ కొడుకుల తగవును పరిష్కారం చేసే పనిలో ఉంటాడు రఘురామయ్య.
ఏరా సీను, ఈ వయసులో అమ్మపై దొంగతనం నేరం మోపడం తప్పు కాదా?
మరేం చేయనయ్యా, మా అమ్మే నా బంగారు ఉంగరం తీసిందయ్యా.
ఏమ్మా సీతమ్మ, మీ అబ్బాయి ఉంగరం తీశావంటున్నాడు, ఏమంటావ్?
రేపో మాపో పోయేదాన్ని. కాటికి కాళ్ళు చాపుకొని ఉన్నాను. నేనెందుకు ఉంగరం తీస్తానయ్యా? అది నా కొడుకు ఉంగరం.
చూశావా మీ అమ్మ ఏం చెప్పిందో? మీ అమ్మ ఉంగరం తీయడం నువ్వు చూశావా?
లేదండి, నాకు మా ఆవిడ చెప్పింది.
రఘురామయ్య గారు ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తారా అని కాస్త దూరం నుంచి శశిధర్, సురేష్ చూస్తూ ఉంటారు.
ఏమ్మా మంగ, మీ అత్తయ్యగారు ఉంగరం తీయడం నువ్వేమైనా చూశావా?
చూశానండి, పెట్టెలో పెట్టి అటకపై పెట్టాను. ఆవిడ పీట ఏసుకొని ఎక్కి తీస్తుండగా చూశాను.
అంతా అబద్ధం అయ్యగారు. అడుగు తీసి అడుగు వెయ్యడానికి అవస్థలు పడుతున్నాను. నేను పీట ఎక్కడమేంటండి?
అవును సీను, మొన్న ఆస్పత్రి దగ్గర కనపడ్డావు కదా, ఏమైంది?
మా అమ్మకు మోకాలు నొప్పులయ్యా, భరించలేని నొప్పి వచ్చేస్తుంటే ఆసుపత్రికి తీసుకెళ్లాను.
మీ ఆవిడకు బంగారం అంటే ఇష్టం కదా, ఉంగరం అలాంటిది ఏమైనా కొన్నావా?
ఎక్కడయ్యా, ఏ పూటగా ఆ పూట చూసుకునే బతుకులు మాయి. ఆ ఉంగరమైన పెళ్ళైన కొత్తలో మా అత్తోరు పెట్టారు, దాన్ని అలా దాచుంచాను. మా ఆవిడికి కనీసం వెండి ఉంగరం కూడా కొనియలేకపోయానని ఎప్పుడూ బాధపడుతుంటానయ్యా.
అవునండి, పెళ్ళైన కాణ్ణించి చేతికి ఒక్కసారి కూడా ఉంగరం పెట్టుకోలేదు. అందుకే మా పుట్టింటోరు పెట్టిన ఉంగరం ఇదిగో ఈ మహాతల్లి తీయడం చూసి తట్టుకోలేకపోయాను. ఇప్పుడేమో ఏం తెలియని నంగనాచిలా మాట్లాడుతుంది.
ఇదండి వరస. ఇది మా ఇంట్లో రోజూ జరిగే తతంగమేలే. ఇదేమో మా అమ్మ తీయడం చూశానంటుంది, మా అమ్మేమో నీ తీయలేదు ముర్రో అని బాధపడుతుంటుంది.
ఉంగరం ఎవరు తీశారో నాకు తెలిసిందిలే.
ఎవరు తీశారండి?
ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడంటాడు. నీ ఉంగరాన్ని తీసింది ఇంకెవరో కాదు, మీ ఆవిడే.
మా ఆవిడ ఉంగరం తీసిందా? ఎలా చెప్తున్నారు?
నువ్వే అన్నావు కదా మీ ఆవిడకు ఇప్పటివరకు ఉంగరం కొనలేదని. మీ ఆవిడ కూడా చెప్పింది పెళ్ళైన దగ్గర్నుంచి ఒక్క ఉంగరం పెట్టుకోలేదని.
అవును.
మంగా, ఒక్కసారి నీ చేతివేళ్లు చూపించు. ఆ వేలికి ఉంగరం పెట్టుకున్న మచ్చ ఎలా వచ్చింది?
అది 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 ఉంగరం పెట్టుకున్న మచ్చ కాదు. నాకు చిన్నప్పట్నుంచి ఆ మచ్చ ఉంది.
నిజం కప్పిపుచ్చేందుకు నోటికొచ్చిన అబద్ధాలు చెప్పకు. మీ ఆయన ఉంగరాన్ని నువ్వే కాజేసి పాపం అభంశుభం తెలియని సీతమ్మ మీద నేరం మోపుతావా?
నిన్ను నమ్మి మా అమ్మను అవమానించాను కదే, ఏం ద్రోహం చేసిందే మా అమ్మ నీకు?
మీ అమ్మకు చాకిరీ చేయలేకపోతున్నాను. సరదాగా గడపటానికి ఉండదు. ఎక్కడికి వెళ్ళాలన్నా ఈవిడగారి వల్ల వెళ్ళలేము. ఆవిడగారిని వదిలేసి వెళ్ళడానికి నువ్వొప్పుకోవు. పోనీ తీసుకెళ్దామంటే నడవలేదు. నీకు పిల్లలకి సేవ చేయాలా, లేక మీ అమ్మనే చూసుకోవాలా? ఉన్నది ఒక్కదాన్ని, ఎంతమందికి సేవ చేయను?
పోనీ నీకు చెబుదామంటే అమ్మమీద ఉన్న ప్రేమ నా మాటలు విననీయకుండా చేస్తుంది. అందుకే ఉంగరం దొంగతనం నాటకమాడాను. కాని ఇదిగో ఈ రఘురామయ్య గారి పుణ్యమా అని ఆ పాచిక కూడా పారలేదు.
ఆ మాటలు విన్న సీను తల్లి దగ్గరకు వెళ్ళి,
అమ్మా, నన్ను క్షమించమ్మా. నా పెళ్ళం మాటలు విని నిన్ను అనుమానించాను. ఏ కొడుకు తల్లిపై వేయని అభాండం వేశాను.
ఊరుకో బాబూ, ఇందులో నీ తప్పేముందిలే. నాకు పెళ్ళైన కొత్తలో నేను కూడా మా అత్తయ్యను ఇలా అవమానించి అనుమానించేదాన్నే. మీ పండంటి సంసారంలో పండుటాకుని అడ్డంగా ఉన్నానని తెలుసుకోలేపోయాను. అమ్మా కోడలి పిల్ల, ఒకప్పుడు నేను కోడలే అయినా నీ బాధను అర్థం చేసుకోలేకపోయాను. కాని ఉంగరం దొంగిలించాననే నింద వెయ్యకుండా ఉండాల్సింది.
నన్ను క్షమించండి అత్తయ్యా. రేపు నేను అత్తనవుతాను. అప్పుడు నా కోడలు కూడా ఇలాగే అనుమానిస్తాదనే చిన్న విషయం కూడా మర్చిపోయాను. మిమ్మల్ని బాధపెట్టాను. నన్ను క్షమించండి అత్తయ్యా. మిమ్మల్ని నా తల్లిలా చూసుకుంటాను.
బాధపడకు సీతమ్మ, నీ కొడుకు క్షమాపణ కోరాడు కదా, అంతకన్నా ఇంకేం కావాలి? కాని నువ్వు నీ కొడుకు దగ్గర ఉండడం కంటే వేరేగానే ఉంటే మంచిది.
అదేంటండి రఘురామయ్య గారు, మా అమ్మని తీసుకెళ్ళమని చెప్పకుండా అలా అంటారు?
చూడు సీను, మనం మనుషులం, తప్పులు చేయటం సహజం. ఇప్పుడున్న ప్రేమ రేపు ఉండకపోవచ్చు. అందుకే మీ అమ్మకు మీ సమీపంలో వేరే ఇల్లు చూసి అందులో పెట్టు. ఆవిడకు పనిచేసి పెట్టేందుకు ఒక పని మనిషిని నియమించు. దగ్గరే కాబట్టి రోజుకోసారి వెళ్ళి ప్రేమగా మాట్లాడు. నీ పిల్లలు కాసేపు నానమ్మ దగ్గర గడిపితే చాలు. ఈ వయసులో ఆవిడ కోరుకునేది కూడా అదే.
మీరన్నది బాగానే ఉంది, కానీ ఇల్లు చూసి పని మనిషిని పెట్టేంత సొమ్ము నా దగ్గర లేదయ్యా.
మనసుంటే మార్గం ఉంటుంది. ఆలోచించు. మీరుంటున్న ఇల్లు మీ అమ్మదే కదా. ఆవిడ తదనంతరం ఆ ఇల్లు నీకే కదా సంక్రమిస్తుంది. అది కుదవపెట్టు, ఆవిడ కోసం ఖర్చు పెట్టు, తర్వాత మెల్లమెల్లగా తీర్చుకో. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు చంటి పిల్లల్లాంటి వాళ్ళు. మన పిల్లలను ఎలా చూసుకుంటామో వాళ్లను అలాగే చూసుకోవాలి. మనుషులు ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు. మనతో ఉన్నప్పుడు పట్టించుకోని మనం పోయిన తర్వాత చిత్రపటానికి దండేసి ఇష్టమైన ఆహారం పెడితే సరిపోతుందా?
తప్పైపోయిందయ్యా, బుద్ధొచ్చింది. ఇకపై ఎప్పుడూ మా అమ్మ బాధపడేలా ఏ పని చేయను.
రఘురామయ్యగారు సమస్యను పరిష్కరించిన తీరును చూసిన శశిధర్, సురేష్లు రఘురామయ్యగారిని కలుస్తారు.
రండయ్యా రండి. ప్రాణమిత్రులిద్దరూ ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు.
మీకోసమే మీ ఇంటికి వెళ్తుంటే ఇంతలో మీరే కనిపించారు.
ఏంటి విషయం?
మా ఇంట్లో ఉదయం ఉంగరం పోయిందండి. ఎవరు తీశారో తెలియడం లేదు. ఆ సమయంలో పాలు పోసేందుకు వచ్చిన పాలవాడిని విచారించాం. కానీ ఉదయం అతను రాకుండా తన కొడుకుని పంపించాడంట. వాళ్ళ కొడుకుని తీసుకురమ్మని పంపించాం.
ఉదయం నీతో మాట్లాడినప్పుడు నీ చేతికి ఉంగరం ఉంది కదా?
ఆ అవునండి. మీరు వెళ్ళిన తరువాత ఆ ఉంగరం తీసి బల్ల మీద పెట్టి స్నానానికి వెళ్ళాను. తరువాత వచ్చి చూసేసరికి లేదు.
ఒకసారి మీ ఇంటికి వెళ్దాం పద.
ఇంటికి వెళ్ళిన రఘురామయ్య ఉంగరం పోయిన ప్రదేశాన్ని తీక్షణంగా పరిశీలిస్తారు. అప్పుడే అక్కడికి వచ్చిన వేణు కొడుకు సూరిని చూస్తూ,
ఏమయ్యా సూరి, ఎలా ఉన్నావు?
సెంటు సీసా తెస్తానన్నావు, అప్పటి నుంచి కనపడలేదు.
అది కుదరలేదయ్యా. ఈసారి వచ్చినప్పుడు తీసుకువస్తాను.
సురేష్, నీ ఉంగరం ఎవరు దొంగలించారో తెలిసిపోయింది.
ఎవరంటే ఉంగరం కాజేసింది?
మరెవరో కాదు, ఈ సూరియే ఆ ఉంగరం దొంగలించాడు.
ఇంత తక్కువ సమయంలోనే ఎలా కనుక్కున్నారండి?
ఈ సూరికి వంటికి సంపెంగ పూల సెంటు రాసుకోవడం అలవాటు. గతంలో ఒకసారి మా ఇంట్లో కూడా పాలు వేశాడు. అప్పుడు, ఏమయ్యా సూరి, నీ దగ్గర చాలా మంచి సువాసన వస్తుంది, ఏంటది?
ఇది మా స్నేహితుడు పట్నం నుంచి తెచ్చిన సెంటండి. మన ఊర్లో నా ఒక్కడి దగ్గరే సెంటుంది.
మీ స్నేహితుడికి చెప్పి మా అబ్బాయికి కూడా ఒక సెంటు సీసా తెప్పించొచ్చు కదా.
అలాగేనండి.
అది జరిగింది. ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు బాగా గమనిస్తే నాకు సంపంగి సెంటు వాసన వచ్చింది. ఆ సెంటు వాసన వచ్చిన వెంటనే నాకు సూరియే గుర్తుకొచ్చాడు. పైగా మన ఊరిలో ఆ సెంటును కేవలం సూరి తప్ప ఎవ్వరూ వాడరు. మీరు గమనించారో లేదో, ఇప్పుడు సూరి వచ్చిన తర్వాత కూడా ఆ సెంటు వాసనే వస్తుంది.
అవునండి, వస్తుంది.
సూరి, ఇక నువ్వు తప్పించుకోవడానికి వీలులేదు. ఆ ఉంగరం ఇచ్చేస్తే ఈ సమస్య ఇక్కడితో పరిష్కారం అయిపోతుంది. లేకపోతే పోలీసుల వరకు వెళ్ళవలసి వస్తుంది.
తప్పైపోయింది, క్షమించండి. ఇదిగోండి మీ ఉంగరం. బుద్ధి గడ్డి తిని దొంగతనం చేశాను.
ఇకపై ఇటువంటి తప్పుడు పనులు చేసే నీ జీవితాన్ని జైలు జీవితంగా మార్చుకోకు.
అని సూరికి హితం చెప్పడంతో ఆ ఉంగరాన్ని తీసుకున్న సురేష్ తన స్నేహితుడు శశిధర్కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ స్నేహితుడికిస్తాడు.
అదేంటి సురేష్, ఇంత ఖరీదైన ఉంగరం నాకిస్తున్నావు?
ఇది నీ పుట్టినరోజు కోసం బహుమతి ఇవ్వాలని కొన్న ఉంగరం. ఇది నీకే.
అంటూ స్నేహితుడికి ఉంగరం తొడగడంతో కథ సుఖాంతమవుతుంది.